అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వైకుంఠ ఏకాదశి వేళ సూర్యచంద్రుల అరుదైన కలయిక జరగనుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి తిరుగనేదే ఉండదట. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని వైకుంఠ ఏకాదశి లేదా తొలి ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జనవరి 10వ తేదీన అంటే వైకుంఠ ఏకాదశి వేళ చంద్రుడు వృషభరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో సూర్యుడు ధనస్సు రాశిలో నివాసం ఉంటాడు. అంతేకాదు, చంద్రుడు కుజుడి కలయిక వల్ల గజకేసరి యోగం కూడా ఏర్పడనుంది. ఈ శుభ సమయంలో మేషం, కర్కాటకం సహా 5 రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశివారికి వైకుంఠ ఏకాదశి నుంచి శ్రీమహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. మీ సంపద కూడా పెరిగే అవకాశముంది. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. మీ కుటుంబ జీవితంలో శాంతి, సంతోషం ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వైకుంఠ ఏకాదశి తర్వాత ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ మంచి విజయం సాధిస్తారు. మీరు కొత్త ఆలోచనలు చేసే అవకాశముంది. మీ ప్రణాళికలతో ఆర్థిక పరంగా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సమాజంలో మీ కీర్తి, గౌరవం పెరుగుతుంది. తులారాశి. తులారాశివారికి వైకుంఠ ఏకాదశి నుంచి శుభ ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశముంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశముంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీరు కొన్ని కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. స్నేహితులతో సరదాగా గడుపుతారు. ధనస్సు రాశి. ధనస్సు రాశివారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీరు మతపరమైన, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది. మీ ఇంట్లో పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీనరాశి. మీనరాశివారికి వైకుంఠ ఏకాదశి నుంచి శ్రీమహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. ఈ కాలంలో మీరు చేసే పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి వేగంగా మెరుగుపడుతుంది. వ్యాపారులకు కొత్త అవకాశాలొస్తాయి. ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.